హాయ్, హలో, నమస్తే, welcome to my channel Sweet Home Simple Life. So long video పెట్టక చాలా రోజులు అయిపోయింది కదా, ఈరోజు అయితే పెడుతున్నాను. చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. చాలా రోజుల తర్వాత మా వారైతే నన్ను బయటకు తీసుకెళ్లారనమాట. అంత హడావిడి లేకుండా సింపుల్గా అయితే నేను రెడీ అయి వెళ్ళిపోతున్నా. ఎక్కడికి వెళ్ళినా అంతే, అంత హడావిడిగా ఏమైతే రెడీ అవ్వను. సో నా కోసం అయితే మా వారైతే బయట వెయిట్ చేస్తున్నారు. నేనైతే టకటక బయటకైతే వెళ్ళిపోతున్నా. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అయితే ముందు ముందు చెప్తాను, చూడండి అందరూ తప్పకుండా. సో ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. కూడా నైట్ బయటకు వెళ్ళేది, మార్నింగ్ కాదు. నాకు రోజు ఈవినింగ్ అయితే వాకింగ్ చేయడం అలవాటు. సో ఆ వాకింగ్ చేసే టైంలో ఏంటంటే నాకు ఒక అనౌన్స్మెంట్ వినిపించింది అనమాట. వెంటనే మా వారిని బయటికి రమ్మని చెప్పి, చూడండి బయట ఏదో ఒక అనౌన్స్మెంట్ వినిపిస్తుంది, నన్ను తీసుకెళ్ళాలి తప్పకుండా అక్కడికి అని అయితే అడిగాను అనమాట. దగ్గర నుండి అయితే గుట్ట పైన కనిపిస్తుంది, అది ఎక్కడో నాకు తెలియదు అని అయితే అన్నారు మా వారు. సో నేను వాకింగ్ అయితే కంప్లీట్ చేసుకుని ఇంట్లోకి వచ్చినాక సరే రెడీ అవ్వు తీసుకెళ్తానైతే అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. అలా బయటికి సరదాగా వెళ్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందో కదా, ఫీలే వేరు. ఎప్పటికీ మనం ఇంట్లోనే ఉంటాం కదా, అప్పుడప్పుడైనా సరదాగా అలా బయటకు వెళ్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందో కదా. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఆ ప్లేస్లో అయితే చాలా చీకటిగా ఉంది, నాకైతే భయం వేసింది. ఆ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పటికైనా గుర్తుపెట్టారా అదేంటో? మేము వెళ్ళేసరికి ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. వెళ్ళిన తర్వాత ఒక 10 మినిట్స్కి అయితే స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికి వచ్చామో అర్థమైపోయి ఉంటుంది కదా. సరే సర్లే నేనే చెప్తాను. సర్కస్ చూడడానికి అయితే వచ్చాము. ఎప్పుడో చిన్నప్పుడు నా 7th 8th క్లాస్లో మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిన, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిన. నేనైతే సెకండ్ టైం రావడం సర్కస్ చూడడం. మీరైతే ఎన్నిసార్లు చూశారు, ఎప్పుడు చూశారు అనేది కూడా నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అక్కడికి వెళ్ళి నిల్చున్న తర్వాత నా దగ్గరికి అయితే కుక్క వచ్చింది. 2-3 సార్లు వచ్చింది పాపం నా దగ్గరికి. నేనైతే భయపడి పారిపోయినా. లాస్ట్కి అయితే దాని దగ్గర తీసుకుని తల మీద నిమరడం అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు కాసేపు ఉండి నా దగ్గర అదైతే వెళ్ళిపోయింది. నాకు కుక్కలంటే చాలా భయం అన్నమాట. ఎప్పుడంత దగ్గరికి వెళ్ళాను నేను, కానీ ఫస్ట్ టైం దాని దగ్గరికి వెళ్ళాను. అది కాసేపు నా దగ్గర ఉండి తర్వాత వెళ్ళిపోయింది అన్నమాట. మేము వెళ్ళిన కాసేపటికి ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయింది. అక్కడ ఏమేం జరిగిందో మీకు అంతా చూపిస్తాను చూడండి. అక్కడ ముగ్గురు చిన్నపిల్లలు, ఒక కోతి, ఇద్దరు భార్యాభర్తలు అయితే ఉన్నారు అక్కడ. వాళ్ళు మాత్రమే ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేశారు, మిగతా వాళ్ళైతే ఎవరూ రాలేదు. ఆ కోతితో అయితే కొన్ని విన్యాసాలు అయితే వేయించారు. చాలా నవ్వుకున్నాం కొద్దిసేపు. ఆ కోతి అయితే ఎలా చెప్తుంటే అలా చేస్తుంది, వాళ్ళని అసలు ఏమాత్రం సతాయించట్లేదు. అది మేబీ ప్రాక్టీస్ అయ్యిందేమో వాళ్ళకి.
కానీ ఈ కోతుల విన్యాసాలు చూస్తే ఏం అనిపించలేదు, కానీ వాళ్ళు చేసే విన్యాసాలు చూస్తుంటే మాత్రం నాకైతే చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది. లాస్ట్కి ఏడ్చేసాను కూడా, చాలా బాధ అనిపించింది. ఆ కోతి చేసే విన్యాసాలు మళ్ళీ ముందు వస్తాయి చూడండి, అది ఎట్లా చేస్తుందో మీకు చూపిస్తా. తర్వాత ఆ ఇద్దరు పిల్లలైతే డ్యాన్స్ చేశారు చక్కగా. అంటే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందని చెప్పి దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి తెలియడానికి ఒక సాంగ్ అయితే ప్లే చేసి వాళ్ళతో డ్యాన్స్ అయితే చేపించారు. ఒక 10 మినిట్స్ అట్లా చేశారు పాపం వాళ్ళు కంటిన్యూస్గా ఎక్కడ ఆగకుండా. ఒక 2 సాంగ్స్కి వేసినట్టున్నారు డ్యాన్సు. అందులో ఒక బుడ్డి పాప ఉంది. అసలు ఆ పాపను చూస్తే నాకైతే ఎంత ముద్దుగా అనిపించిందో. లాస్ట్కి అయితే చాలా బాధ అనిపించింది వాళ్ళని చూస్తే. మాకైతే ఎంతో కొంత తోచిన ఉడత సాయం అయితే మేము చేసి వచ్చాము. మీరు కూడా అలాంటి వాళ్ళని చూసినా కానీ, ఇంకా పూర్ పీపుల్స్ చూసినా కానీ ఎంతో కొంత సాయం అయితే చేయండి. 100 రూపీస్తో 200 రూపీస్తో మనమైతే ఏం పెద్దోళ్ళం అయిపోము. ఆ భగవంతుడు మనకి ఇచ్చిన దాంట్లో ఇచ్చాడు, లేని వాళ్ళకు ఎంతో కొంత దానం చేయడం ఇంకా మంచి పుణ్యఫలం. చేయండి మీరు. నేనైతే ఎవరికో ఒకరికి చేస్తూనే ఉంటా. మనం చేసింది చెప్పుకోవడం కూడా గొప్ప కాదు. మా వారైతే అన్నారన్నమాట, వచ్చినాం వచ్చినాం కానీ ఎంత బాధ అనిపిస్తుంది అని చెప్పి. నిజంగా ఇద్దరం ఒకటేసారి ఎమోషనల్ అయిపోయినాం మేమైతే. ఆ కోతి చూడండి, ఊరందరికీ దండాలు పెడుతుంది, ఏమేమో విన్యాసాలు అయితే చేపిస్తారు దాంతో. చూడండి అది ఎంత చక్కగా చేస్తుందో. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. చూడండి అది ఎట్లా విన్యాసాలు చేస్తుందో. కట్టపై నుండి ఎగరడము, దునకడము. తర్వాత ఒక రింగ్ ఇచ్చారు, ఆ రింగులో నుండి వెళ్ళింది. చిన్న రింగ్ ఇచ్చారు, చిన్న రింగులో నుండి కూడా వెళ్ళింది. తర్వాత ఒక ఫైర్ రింగ్ ఇచ్చారన్నమాట, మంట పెట్టి ఆ రింగ్ కూడా ఇచ్చారు, దాంట్లో నుండి కూడా అది వెళ్ళింది పాపం. పక్కన పిల్లలందరూ కూడా క్లాప్స్ అయితే కొడుతున్నారు అది చేసే స్టంట్స్కి. మాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. చూడండి వచ్చేసింది, నేను చెప్పా కదా రింగ్, ఆ రింగే కొంచెం పెద్ద సైజే అది. అందులో నుండి జంపింగ్స్ అయితే చేస్తుంది అటు ఇటు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక మనసు ఉంటుంది తప్పకుండా. పాపం అదైతే ఎంత బాధలు అనుభవించి ఉంటుందో. అంటే ఈ ప్రాక్టీస్ కోసం ఊరికనే రాదు కదా ఎవరికి కూడా. ఎంత ప్రాక్టీస్ చేపిస్తే దాన్ని ఎన్ని రకాలుగా చేస్తే అది అంతవరకు వచ్చిందని అయితే నేను అనుకున్నా. ఆ తర్వాత మళ్ళీ చిన్న రింగు చూడండి, ఆ సైజు కూడా ఎంత చిన్నగా ఉందో, దాంట్లో నుండి కూడా వెళ్ళిపోయింది అది. ఆ తర్వాత అది అక్కడున్న వాళ్ళందరికీ కూడా దండం అయితే పెట్టింది. చూడండి ఇప్పుడు ఫైర్ రింగ్, ఆ రింగులో నుండి దూకుతుంది, అది జంపింగ్ అయితే చేస్తుంది భలేగా. మాకైతే భలే అనిపించింది చూస్తుంటే, ఇంకా ఇంకా చూడాలనిపించింది మాకైతే.
పాపం కదా, ఎంత బాధేసిందో నాకైతే. అంటే సడన్గా ఆ స్కిన్కి కానీ దానికి కానీ ఆ ఫైర్ అనేది అంటుకుంటే ప్రాబ్లం ఏంటి అని అయితే చాలా బాధ అనిపించింది. కానీ అది అట్లా అంటించుకోకుండా దాన్ని ముట్టుకోకుండా అది భలే జంపింగ్ చేస్తుంది. ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. ఇప్పుడు నాకు మీతో చెప్తుంటేనే ఆ రోజు జరిగిందంతా తలుచుకుని అయితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. మనం ఒక్కరమే బాగుండాలి, మనం మాత్రమే బాగున్నాము అని అనుకుంటే సరిపోదు. మనలాగా కాకుండా ఇంకా చాలామంది బాధపడే వాళ్ళు, ఒక పూట అన్నం లేక, అసలు బట్టలు లేక, ఏం పని లేక బాధపడే వాళ్ళు అయితే ఎంతోమంది. కానీ అందరికీ మనం వెళ్ళి హెల్ప్ చేయలేం కదా. మన కళ్ళ ముందు కనిపించిన ఎవరో కొందరు వారికైతే హెల్ప్ చేయడం అయితే చేయండి, అది చాలా మంచిది మనకి. చూడండి, ఆ కోతి నెక్స్ట్ ఊరందరికీ దండం పెడుతుందంట. అందరు పిల్లలందరూ అయితే క్లాప్స్ కొడుతున్నారు. అదైతే భలే నడుస్తుంది. అంటే గొర్రెల కాపరి కానీ బర్రెల కాపరి కానీ ఉంటారు కదా, వాళ్ళు కట్టే ఇట్లా వెనకాల పెట్టుకొని నడుస్తూ ఉంటారు కదా, అట్లా చేసి కోతి చేష్టలు చేసి అందరినీ సరదాగా అయితే కాసేపు నవ్వించింది. భలేగా నవ్వించింది, భలే అనిపించింది నాకైతే. పల్లెటూర్లలో ఉండే వాళ్ళకైతే ఇంకా బాగా తెలుస్తుంది. ఆ కోతి భలే చేస్తుంది కదా, చూడండి మీరందరూ. నాతో పాటు మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతోనే నేనైతే వీడియో అయితే షూట్ చేశాను. తప్పకుండా చూసి మంచి కామెంట్ అయితే ఇవ్వండి నాకు. తర్వాత ఆ పిల్లలు చూసారా, వాళ్ళ స్టంట్స్ అయితే చేసేసి అమ్మాయి స్టూల్ మీద అయితే తల కిందులుగా అయితే ఉందన్నమాట. చూడండి అందరూ. పాపం ఒక 2-3 మినిట్స్ అలాగే ఉండింది ఆ పాప. తర్వాత ఆ పెద్ద ఆయన మాత్రం ఆ సైకిల్ ఉంది కదా, ఆ సైకిల్ని తన పళ్ళతోని మాత్రం పట్టుకొని చుట్టూ తిరిగి దండం అయితే పెడుతున్నాడు. అసలు ఎంత బాధేసిందంటే, మనం ఒక చిన్న బరువు చేతులతో పట్టుకోవాలన్నా కానీ ఎంతో బాధపడతాం, ఎంతో బరువు అవుతుంది అని అనిపిస్తుంది. కానీ అది అంత పెద్ద సైకిల్ తన పళ్ళతోనైతే పట్టుకొని అటు ఇటు నడుస్తూ అందరికీ దండం అయితే పెడుతున్నాడు. నాకు చెప్తుంటేనే ఇంకా చాలా బాధేస్తుంది. ఇంకా ఇది ఒక్కటే కాదు, చాలా స్టంట్లు అయితే చేశారు. అవైతే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఒకటే వీడియోలో అప్లోడ్ చేస్తానంటే లాంగ్ అయిపోతుంది, చూడడానికి మీకు బోర్ ఉంటుంది, చేసేయడానికి నాకు ఇబ్బంది. కాబట్టి ఇది పార్ట్ 1, పార్ట్ 2గా మాత్రం అది కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి తప్పకుండా. ఒంటికాల మీద నిలబడి కూడా చుట్టూ తిరిగి ఆ సైకిల్ పళ్ళతోనైతే పట్టుకొని దండం అయితే పెడుతున్నాడు. ఇంకా మా వెనకాలైతే చాలా జనాలు ఉన్నారు, వాళ్ళందరినీ క్యాప్చర్ చేయలేకపోయినా నేను, వీళ్ళని చూడడమే సరిపోయింది నాకు. పాపం ఇబ్బంది పడుతున్నాడు. తర్వాత దింపేసింది వాళ్ళ భార్య వచ్చి. Thanks for watching, please subscribe.